Hi friends, good morning. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మిరక్కాయ పులుసు. పల్లెటూరులో అయితే మిరక్కాయ రసం అంటారు, టౌన్లో కాబట్టి మిరక్కాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. కావలసిన పదార్థములు చూపిస్తున్నాను. ఎండుమిర్చి ఒక చి అన్ని చాలా కొంచెం కందిపప్పు, మెంతులు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, చిన్న ఎర్రగడ్డ, కొంచెం చింతపండు, టమోటా, ఉప్పు, పసుపు, అంతేనండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. నూనె వేస్తున్నానండి. కొంచెం ఇంగువ కూడా వేస్తారండి వేసుకునేవాళ్ళు. చూడండి, వేసానండి. ఫస్ట్ ఒక స్పూన్ కందిపప్పు వేస్తున్నాను. చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. కందిపప్పు, తర్వాత ఎండుమిర్చి తుంచుకున్నానండి నేను. తర్వాత మెంతులు, ధనియాలు రెండు వేసేయండి. వేయించేటప్పుడే మంచి స్మెల్ వస్తుందండి, దీనికి సూపర్ స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పల్లెటూరులో అయితే చాలామంది ఇది చేసుకొని చిక్కుడుకాయ తాలింపు చేసుకొని సంగటి చేసుకొని చాలా రుచిగా తింటారండి. ఇప్పుడు ఎర్రగడ్డ వేస్తున్నానండి. మంచి వాసన వస్తుందండి. అంతేనండి, వేగిపోయింది. టమాటాలు వేసేస్తున్నాను దీంట్లోనే. ఏమి స్మెల్ వస్తుందో తెలుసా అండి, అద్దరిపోయే స్మెల్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది కూర. ట్రై చేసి వేడి వేడి అన్నంలో తినండి, అంతే స్వర్గం కనిపిస్తుందండి మీకు. నీళ్ళు పోసేయాలండి ఇప్పుడు. నీళ్ళు ఒక గ్లాస్ పోసేస్తే ఆ మిరపకాయలు టమాటాలు ఉడికితే చాలండి, ఇంకేం లేవు దాని అందులో. పసుపు వేస్తున్నాను.
కారు మిరపకాయలు కారు వస్తుందండి, కొంచెం ఎక్కువ మాడనీయకుండా మీడియంగా. ఇప్పుడు ఏం లేదు, కొంచెం నీళ్ళు పోస్తానండి. పది నిమిషాలు ఉడికిపోతుంది. చింతపండు వేసేస్తాను. చాలా రుచిగా ఉంటుందండి ఇది. చేసుకుని ట్రై చేసి చూడండి మీరు. పది నిమిషాలు ఉడుకుతుందండి ఇది. బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం వెనిపి తిరగమాత ఏం లేదండి, ఇంకా దానికి ఫస్టే పెట్టేసాం. అంటే తిరగమాత ఉండదు ఈ కూరకి. చాలామంది పచ్చి పులుసు అది ఇది అంటారు కదా, పచ్చి పులుసులోనే వేరే రకం అన్నమాట ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎంత కారం తినగలరో అంత కారమే వేసుకోండి, ఎక్కువ కారం అయితే వేసుకోవద్దు. మీకు ఎంత కారం తినగలరో అంతే వేసుకోండి. ఎక్కువ వేసుకొని మళ్ళా తినకుండా ఒక్క స్పూన్ మా ధనియాల ఒక ఎగస్ట్రా వేసినా పర్వాలే. మెంతులు అయితే ఒక స్పూన్, చిన్న స్పూన్తో ఒక స్పూన్ కావాలండి. ఎర్రగడ్డ సగం చాలు, ఎక్కువ వేయకూడదు. టమాటాలు అంటే నేను చిన్న చిన్నవి మూడు వేసాను, మీరు పెద్దదైతే పెద్దదైతే ఒకటి వేసుకోండి చాలు. చేసి చూడండి మీరు. చాలా వేడి వేడి అన్నంలో కానీ చల్లటి అన్నంలో కానీ వేసుకొని తింటే అంత రుచిగా ఉంటుందండి ఆ కూర. సూపర్గా ఉంటుంది టేస్టీ.
పది నిమిషాలు బాగా తెల్లాలండి. తెల్లిన తర్వాతే మనం దాన్ని తీయాలి, ఉడికిందా లేదా. మిరపకాయలు ఉడికితే చాలు మనకి. మిరపకాయలు టమాటా మనకి లెక్క, ఇంకా ఇంకేం లేదు. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి. అలా చింతపండు కూడా వేసేస్తానండి. పీచులు ఉంటే తీసేసి చింతపండు ఇంత కావాలండి, ఎందుకంటే మిరపకాయలు వేసాం కదా, మరి కారం ఎక్కువ ఉంటే తినలేరుగా, అందుకనేసి చింతపండు వేసేసానండి. ఇంకేమి వేసేది లేదండి. బాగా ఉడికిన తర్వాత దాన్ని మనము ముద్దగా అంత బాగా ఎనిపేసి వేరే గిన్నెలోకి తీసేసుకోవడం అంతే, ఇంకేం లేదు. తక్కువ టైంలో అయిపోద్దండి ఈ కూర, ఎక్కువసేపు కూడా పట్టదు. త్వరగా తినాలి, ఎవరన్నా నోరు బాగలేక రుచికరం కార కారంగా తినాలి బాగా అంటే ఇది చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. నేను చాలా అన్నీ కరెక్ట్గా వేసుకొని రుచిగా చేసుకొని తింటా. నేను తినేది కొంచెమైనా సరే నాకు రుచిగా ఉండాలి. ఏదైనా ఎట్టంటే అట్ట చేసేసుకొని అది తినాలన్నా నాకు కడుపులో పోలేదంటే ఇంట్లో ఎవరికీ పోదు.
నాకు నచ్చిందంటే ఇంట్లో వాళ్ళందరికీ నచ్చింది, అంతేగాని ఇంకేం లేదు. నేనేందంటే చేయగల శక్తి ఉండి ఉంటేనే చేస్తా, లేదనుకుంటే ఆపేస్తాను. మీకు వీడియోస్ పెట్టేటి అన్నీ కూడా ఇది నేను చేసుకుంటున్నాను కాబట్టి అన్నీ నేను చేసుకునేదే మీకు పెడుతున్నాను ఇంట్లో వంట. ఇంకా ఫస్ట్లో ఫస్ట్లో ఎక్కువ పెట్టాను వీడియోలు అంటే అవి మాకు చుట్టాలు వస్తే సాయంత్రం పూట వంట చేయాల్సి వస్తే చేసినట్టే పెట్టాను. ఇప్పుడైతే రోజు పెట్టేది నేను చేసుకునిందే మీకు పెడుతున్నా. ఉదయాన వంట చేస్తాను కదా క్యారేజ్కి అంతా, అప్పుడు నేను చేసుకునేది మీకు వీడియో చేసి మీకు పెడుతున్నాను. ఒక పది నిమిషాలండి అయిపోయింది. ఉడికేసిందంటే ఇంకా మళ్ళా పొయ్యి మీద పెట్టేది లేదు, ఇది లాస్ట్. ఉడికించడం, తీసి వెనిపేసి ఆడ పెట్టుకోవడం తప్పితే వేరే ప్రాసెస్ ఏమి ఉండదు మనకి. రేపు వీడియోలో మీ వీడియోలో వీడియోలో మీకు దిష్టికి పెడతానండి. ఎందుకంటే అందరికీ చాలా తెలీదు. ఎందుకంటే లక్ష్మీదేవి వచ్చి కొలువు ఉండాలన్నా నిద్రలేసి మనకి ఎంతోమంది వస్తుంటారు, ఇంటికి వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళందరూ వచ్చి నెగిటివ్ ఎనర్జీ పడకుండా ఎప్పుడు ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండేదానికి రేపు పెడతాను. ఆ వీడియో ఏంటంటే శుక్రవారానికి మీరు చేసుకోవడానికి పనికి వస్తుంది. అంటే శుక్రవారం చేసుకోవాలి దాన్ని. శుక్రవారం చేసుకోవాలంటే మనం బేస్తవారం వీడియో పెడితేనే కదండి అందరూ చూసి శుక్రవారం చేసుకోగలుగుతారు. నేను కూడా అలాగే చేసుకుంటూ ఉంటానండి. నేను చేసుకునే నేను ఇంట్లో ఏదైతే చేసుకుంటానో అదే మీకు పెడుతుంటా. మీరు కూడా అలాగే ప్రాసెస్ చేసుకోండి, మంచి జరగద్ది, మంచిగా ఉంటారు. ఎంత బాధల్లో ఉన్నా ఆ తమలపాకుతో రెమెడీ అంత బాగా పనిచేస్తుంది. రేపు వీడియోలో పెడతానండి, అందరూ చూసుకోండి. ముందే చెప్తున్నానంటే కొ మొన్న కొంతమంది అమావాస్య రోజు నేను రాత్రి పెట్టాను, కొంతమంది చేసుకోగలిగారు, కొంతమంది చేసుకోలేకపోయారు. ఎందుకంటే పొరపాటు నాదే, తప్పు నాదే కదండి. నేను పెట్టాలనుకున్న రోజు ఒకరోజు ముందు పెడితే మీరు చేసుకోగలుగుతారు. నేను రాత్రి పెడితే తెల్లారి మీరు చేసుకోలేరు కదండి. చూసేవాళ్ళు ఉంటారు, చూడని వాళ్ళు ఉంటారు, అన్నీ ఉంటారు. ఆ రోజుకి అంటే శుక్రవారం నైట్ బేస్తవా ఏదో నైట్ పెట్టానండి, తెల్లారి అమావాస్య. అప్పుడు చాలామంది చూడగలిగారు, చాలామంది చూడలేకపోయారు పాపం. అందుకనేసి ఇంక నుంచి ఒకరోజు ముందే పెడతానండి. ఏదన్నా రెమెడీ ఉంటే అమావాస్యకు కానీ శుక్రవారానికి కానీ దానికి చేసుకోండి. నేను అన్నీ పాటిస్తానండి, పాటించినట్టు మీకు పెడుతుంటాను. నేను ఇంట్లో చేస్తూ మీకు పెడుతుంటాను, అంతేగాని వేరేది ఎవరో చెప్తే చేయడం అట్లా అంత ఏం లేదు. నేను ఫాలో అయ్యేదే మీకు చెప్తూ ఉంటాను, చేయండి. అందరూ మీ పిల్లలు మీరు అందరూ బాగుంటారు. అయిపోవచ్చిందండి.
ఒక సెకండ్ వచ్చేసింది, నీళ్ళంతా వినిగిపోయింది. ఒక్క రొంత ఉందండి. ఎర్రగడ్డ కొంచెం ఉడకాలంతే, చింతపండు కూడా కొంచెం, టమాటా అయితే అది కూడా కొంచెం ఉడకాలి. పెట్టేస్తామంటే ఆ నీళ్ళు మొత్తం ఇనికిపోతాయండి. అంతేను. నీకంటే చిక్కగా బాగా వస్తుంది. ఏంది తొందర తొందరగా చెప్పేస్తున్నా అనుకోవద్దండి, నేను ఫస్ట్ నుంచి అలాగే మాట్లాడతాను. ఇంకేదన్నా ఒక్కొక్కసారి ఇది మైండ్ అప్సెట్లో ఉన్నప్పుడు నిదానంగా మాట్లాడతాను. నేను చెప్పేటివన్నీ చేసుకోండి మీరు. అన్నీ నేను చెప్పే ప్రతి ఒక్క రెమెడీ మీకు పనికొచ్చేదే. మీ పిల్లలకి పెద్దోళ్ళకి అందరికి పనికొస్తుంది. మన పిల్లలు కూడా మీరు చేస్తుంటే నేర్చుకున్నారనుకో, వాళ్ళకి పెద్దోళ్ళు అయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళ జీవితంలో కూడా ఇవన్నీ చేస్తూ వచ్చారంటే కష్టం అన్నది మన దరికి చేరదు. అట్లాగా కొన్ని కొన్ని చేస్తూ ఉండాలండి. ఇవి చేస్తూ చాలామంది అంటారు, ఇవి చేస్తే ఏమవుతుంది, ఏం కాదు, ఇవన్నీ జరుగుతాయంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందండి. వంద శాతం జరగద్దు. ఏదైనా నమ్మకంతో చేయాలైతే ఫస్ట్. తమలపాకుతో రెమెడీ ఉంది మనకి. మళ్ళీ మనకి దిష్టికి ఒకరోజు టెంకాయ చూపిస్తాను, అన్నీ చెప్తానండి. నాకు తెలిసినట్టు మా ఇంట్లో చేసేటి మీరు కూడా చేసుకొని మీరు బాగుండాలని చెప్తున్నాను. ఉప్పు వేయాలండి, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను.
అయిపోయిందండి, పది నిమిషాలేనండి. ఇప్పుడు పెద్ద పెద్దవి అయితే ఎక్కువసేపు టైం పడుతుంది, అందుకే నేను కొంచెము చిన్న చిన్న వీడియోసే చేస్తున్నామండి. బోర్డు బోరు కొడుతుందని మీకు కూడా. ఇంకా పెద్ద ప్రాసెస్ అయితే ఎక్కువసేపు ఉడికేదైతే అది తప్పదు కదండి, అందుకని అట్లా చేస్తున్నాను. ముద్దుగా ఒకటి తెచ్చేసానండి, ఎనిపేస్తాను. అయిపోయింది, అయిపోయిందండి. తీసేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి మీకు ఎనుపుతాను. మెత్తగా ఎనపాలండి. చూడండి, మిరపకాయ పులుసు మెత్తగా ఎనపాలండి మీరు. చూడండి, మిరపకాయ పులుసు గుమగుమలాడే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మీరు చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. చూసిన ఉప్పు చూసినామండి, కొంచెం ఉప్పు తక్కువ ఉంది, అది కూడా వేసేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. కారకారగా, పుల్ల పుల్లగా, స్పైసీ స్పైసీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇది తిని చూడండి మీరు ఒకసారి, నా కోసం చేసుకొని తినండి. బాగుంటే ఇంకొకసారి చేసుకోండి, మీకు నచ్చలేదంటే వదిలేయండి.
చూడండి ఎంత బాగుందో. మిరపకాయ పులుసు అంటారు దీన్ని. పల్లెటూరులో మిరపకాయ రసం అంటే ఎక్కువ మిరపకాయలే వేసాను. ఒక్క స్పూను ధనియాలు, ఒక్క చిన్న స్పూను మెంతులు, ఎర్రగడ్డలు సగము, కందిపప్పు ఒక స్పూను, అంతేనండి. చింతపండు, పసుపు, ఉప్పు. చూడండి ఎంత టేస్టీగా ఉందో చూడండి మీరు ఒకసారి. అదండి, చాలా రుచికరంగా ఉంటుందండి. మీరు కూడా చూసి ట్రై చేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. Like చేయడం మర్చిపోవద్దండి. Bye bye.